Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం నా ఛానల్ మరొకందరికీ రీచ్ అవుతుందండి. ఈరోజు నేను Fish Pickel చేయబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మా ఆయన అయితే చేపలు పట్టుకొచ్చాడండి. ఇంక ఇప్పుడైతే నేనైతే ఇంక ఇవి శుభ్రంగా కడుక్కోవాలండి. ఇంకా శుభ్రంగా కడిగేసాను. ఇంకా కడిగేసి పెద్ద పెద్ద ముక్కలు అయితే పచ్చడి పెడదామని పక్కకు తీసాను. చిన్న చిన్న ముక్కలు అయితే ఫ్రై చేస్తానండి. ఇంక ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాము. ఇంక ఇది ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం వేరే ప్రాసెస్ చూసుకుందామండి. ఇంకా ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉందండి. నేను సరిపోలేదని ఇంకొంచెం అయితే వేసానండి. చేప మునిగేంత వరకు వేసుకోవాలండి. ఇంక ఇప్పుడైతే చేపలో మళ్ళీ ఒక్కొక్కటి వేస్తున్నానండి. ఇంక ఇప్పుడైతే మళ్ళీ కొంచెం పసుపు కలిపేసి ఉప్పు కలిపేసానండి. ఫస్ట్ అయితే మర్చిపోయాను. ఇంక ఇప్పుడైతే మొత్తం కలిపేసి ఇంక ఇది బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగా అయిపోవాలి. ఇది ఫస్ట్ వేసాను కదా, అదే అండి. ఇంక ఇప్పుడైతే రెండు వైపులా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఫ్రై చేసేసుకొని ఇంకా పక్కకైతే తీసేసుకుందామండి. ఇంకొకటిగా పక్కకైతే తీసేసుకొని ఇంకా మళ్ళీ అయితే వేసుకుందామండి. ఇంకొకసారి ఇంకా చేపలు ఉన్నాయి కదా, ఇంకా వేసేసి మళ్ళీ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇంక ఇప్పుడు దీన్ని పచ్చివాసన పోయేంత వరకు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే అరకప్పు కారం అండి, మెంతి పొడి, ఆవ పొడి అండి. ఇప్పుడు ఇందులోనే ఉప్పు అండి, రుచికి సరిపడా వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇది కొంచెం నూనెలో కాగిన తర్వాత ఉప్పు అయితే తర్వాత వేసేసుకుందాము. ఇంక ఇప్పుడైతే ఉప్పు వేసేసి ఇంకా చేప ముక్కల్ని అయితే వేసేసుకోవాలండి. ఒక చేప ముక్కల్ని వేసేసి ఇంకా మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత దీంట్లో నిమ్మరసం అనేది యాడ్ చేయాలండి. ఇంకా నేనైతే నిమ్మరసం యాడ్ చేశానండి. ఇంక ఇప్పుడైతే చల్లారిపోయి ఇంకా మాకైతే పక్కన మనుషులు ఉన్నారండి. చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. వాళ్ళు చాలా డిస్టర్బెన్స్ చేస్తారు కొంచెం కొంచెం. ఇంక పిల్లలు కూడా ఇప్పుడు అల్లరి చేస్తారు రోడ్డు పైన. ఇంక ఇప్పుడైతే ఒక డబ్బాలోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా డబ్బాలోకి అయితే వేసేసి ఇంకా మొత్తం స్టోర్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే Fish Pickel ready అయిపోయింది.